నీ గురించి, నీ గతం గురించి అన్ని వివరాలు నేను సేకరించాను. అందుకే గట్టిగా చెప్తున్నాను, నువ్వు ముమ్మాటికి రుక్మిణివే. ఇదో ఈ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు, నువ్వు రుక్మిణివి కాదు.
నేను రుక్మిణినే, మీరు వెతుకుతున్న రుక్మిణినే.
ఎలాగైనా సరే అంజలి గోవిందు పెళ్లి జరిగిపోవాలి. లేకపోతే అడ్డదారిలోనైనా సరే వాళ్ళ పెళ్లి జరిపిస్తాను, బలవంతంగా చేస్తాను.
కనీసం రుక్మిణి ఆ తర్వాతైనా గంగాధరం గారిని ఎందుకు కలవలేదు?
రుక్మిణికి తండ్రి అంటే ద్వేషం పుట్టింది.
ఎందుకు? ఆయన చాలా మంచి మనిషి కదా.
అంజలి రావే, ఇలా వచ్చి కూర్చో. అంజలి, ఏ లోకంలో ఉన్నావు అసలు నువ్వు? అంజలి, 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 ఏమైందే? అంజలి, ఏం జరిగిందే? ఎందుకు అలా ఏడుస్తున్నావు?
లావణ్య, నా పరిస్థితి నాకే అర్థం కావటం లేదు. ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాను నేను.
ఏమైందే? మీ అత్తయ్య మళ్ళీ పిచ్చి వేషాలు వేస్తోందా?
గోవింద్తో నేను పెళ్లి ఒప్పుకోకపోతే ఈ అర్ధరాత్రిలో నేను నిద్రలో ఉన్నప్పుడు తాళి కట్టించేస్తుందేమో మా అత్తయ్య.
అంతకు తెగిస్తారా? ఊరికే బెదిరిస్తున్నారేమో నువ్వు లొంగుతావని.
కాదు, ఇది బెదిరింపని నేను అనుకోను. త్వరలోనే నేను నా నిర్ణయం చెప్పకపోతే మా అత్తయ్య అనంత పని చేస్తుందేమో. మా అత్తయ్య తోడు మా దూరపు చుట్టం మరో ముసలావిడ కూడా కలిసింది.
వీళ్ళిద్దరు కలిసి కుట్ర చేస్తారేమోనని భయంగా ఉంది.
లాభం లేదు, వాళ్ళలా ఊరికే వదిలేయకూడదు. ముందా కళ్ళు తుడుచుకో. మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెబుదాం. మిగతాదా పోలీసులే చూసుకుంటారు.
వద్దు, అలా చేయటం వల్ల నేనే నష్టపోతాను. వాళ్ళు మొత్తం కథనే మార్చేసి తప్పంతా నాదేనని వాదిస్తారు. అయినా నన్ను ఇంతకాలం పెంచి పోషించిన మామయ్య కూడా బాధపడతారు. అందుకే నేనేదో ఒక పని చేయాలి. కంప్లైంట్ మాత్రం ఇవ్వలేను.
మరెలాగే ఈ కష్టాల నుంచి ఎలా బయటపడతావు?
అదే నేను ఆలోచిస్తున్నాను. నేను త్వరలోనే ఓ నిర్ణయానికి రాకపోతే చాలా నష్టపోతానేమో అనిపిస్తుంది.
సత్య, ఆ ఫోన్ చూడు.
హలో
హలో, నేను రాజీని మాట్లాడుతున్నాను. హలో హలో,
హలో, చెప్పండి.
ఎవరు మాట్లాడేది?
నేను మిసెస్ మహేందర్ని మాట్లాడుతున్నాను.
పేరు చెప్పొచ్చు కదా.
చెప్పుకునేటంత గొప్ప పేరు కానప్పుడు చెప్పకపోవడమే మంచిది కదా.
చెప్పుకోలేనన్ని కారణాలున్నాయా?
అవును,
నాకు తెలిసినంతవరకు మీరు మీ పేరు నిరభ్యంతరంగా చెప్పుకోవచ్చు. అలా మీరు చెప్పడమే నాకు ఆనందం.
ఒకరి ఆనందంతో నాకు పనిలేదు, నాకు ఆనందం అక్కర్లేదు.
సత్య, ఎక్కడి నుంచి ఫోను?
ఆవిడే మీ స్నేహితురాలు రాజీ దగ్గర నుండి.
రాజీ లైన్లో ఉందా? ఇలా ఇవ్వు. హలో రాజీ.
మహి, నేనే. రుక్మిణికి అసలు విషయం చెప్పలేదా?
లేదు,
అదే,
సమయం రాలేదు రాజీ.
ఇలాంటి విషయాలు చెప్పడానికి సమయాలు రావు మహి, మనమే కల్పించుకోవాలి. నేనింకా నువ్వు చెప్పేసి ఉంటావు అనుకున్నాను.
సారీ, తను ఇంకా విచారంలోనే ఉంది. పైగా ఏదో కంగారులో ఉంది.
బహుశా తనే రుక్మిణి అనే విషయాన్ని నేను కనిపెట్టేశానని బాధపడుతోందేమో. పైగా నేను ఈ విషయం నీకెక్కడ చెప్తానోనని కంగారు పడుతోందేమో.
ఇదిగో ఈరోజే మాట్లాడతాను.
మాట్లాడడం కాదు, ఈరోజు రాత్రి రుక్మిణిని మా ఇంటికి భోజనానికి తీసుకుని రావాలి.
ఏదన్నా విశేషమా?
ఇంకా నా జీవితంలో విశేషాలేముంటాయి మహి. కన్న కొడుకును పోగొట్టుకుని బాధపడుతున్న నేను ఓ తండ్రి కూతుళ్ళని కలిపి వాళ్ల సంతోషాన్ని చూసైనా ఆనందించాలనుంది. ఈరోజు నిన్ను రుక్మిణిని పిలవడానికి కారణం వేరే ఉంది మహి.
ఏంటిది రాజీ?
ఈరోజు రుక్మిణి జీవితంలో మర్చిపోలేని రోజు అవుతుంది మహి. గతం తాలూకా అపోహలు తొలగిపోయే రోజు అవుతుంది.
అంటే?
గంగాధరం గారు నీ కన్న తండ్రి, ఆయన చాలా మంచివాడని చెప్తావా?
నేను చెప్పడం కాదు మహి, గంగాధరం గారే స్వయంగా తన పొరపాటు దిద్దుకుని కూతురికి దగ్గర కావాలని అనుకుంటున్నారు.
అంటే ఆయన కూడా ఈరోజు భోజనానికి వస్తున్నారా?
అవును మహి.
అయితే నేనే ఏదో ఒకటి చేయాలి. సత్యనొప్పించి అక్కడికి తీసుకొచ్చేలా ప్రయత్నించాలి, అంతేగా?
రుక్మిణి నిజానిజాలు తెలుసుకోకుండా అక్కడికి రావడం అంత మంచిది కాదు. పైగా తన మాటలతో గంగాధరం గారిని బాధ పెట్టే ప్రమాదం కూడా ఉంది.
సరే, సత్యకి మొత్తం విషయం తెలిసేలా చెప్తాను.
చెప్పడమే కాదు, ఒప్పించి మా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత కూడా నీదే.
అలాగే.
ఉంటాను మహి. రుక్మిణి వస్తుందో రాదో.
అత్తలేని కోడలు కోడలు లేని గుణవంతురాలు.
అక్క, బియ్యంలో రాళ్ళెడుతున్నావా?
కాదురా, రాళ్లల్లో బియ్యాన్ని వెతుకుతున్నాను.
అదర్స్ భలే భలే బాగానే చెప్పావక్క.
ఏమిట్రా పొద్దున్నే తెగ పొగుడుతున్నావు?
అక్క అక్క, నాకు 50 రూపాయలు కావాలి.
ఎందుకు?
భక్త ప్రహ్లాద సినిమాకి వెళ్తున్నావు.
సరే వెళ్ళరా, కానీ ఇలా మాత్రం కాదు. నున్నగా గుండు కొట్టించుకొని ఒక పిలక మాత్రం ఉంచుకొని 3 పొంగనామాలు పెట్టుకొని వెళ్ళు.
అదేంటక్క?
లేకపోతే ఏమిట్రా తిక్క సన్నాసి, ప్రేమించే వయసులో ఆ భక్తి సినిమాలు ఏమిట్రా నీకు?
తప్పు, అలా అనకూడదు, కళ్ళు పోతాయి.
నోరు ముయ్యరా పిచ్చి సన్నాసి, భక్తి సినిమాలట భక్తి సినిమాలు. అంజలిని తీసుకుని ఏదైనా ప్రేమ సినిమాకి వెళ్ళరా.
అమ్మో, అంజలితోనా? వద్దొద్దు.
ఏ
అంజలి ఒక్కతే కాదు, కూడా ఫ్రెండ్ని తీసుకొస్తుంది.
అయితే ఏమిటట, నిన్ను తినేస్తుందా?
నీకు వేళకాలంగానే ఉంటుంది. అంజలి ఫ్రెండ్ వాళ్ళ నాన్న పోలీసు. అంజలి వైపు చూస్తేనే అరెస్ట్ చేయించేస్తుంది.
ఆ పని చేయమను, పీడ వదిలిపోతుంది. బెదిరిగొడ్డు సన్నాసి, బెదిరిగొడ్డు సన్నాసి.
ఆహా, అక్కడికైతే పెద్ద నీకు ధైర్యం ఉన్నట్లు.
నా ధైర్యం ఇప్పుడు కాదురా, ముందు ముందు చూపిస్తాను.
ఆహా, అది చూస్తాగా. ఇంతకు డబ్బులు ఇస్తున్నావా లేదా?
ఇస్తాను, నువ్వు వెళ్ళి అంజలి నొప్పించు, అప్పుడు ఇస్తాను.
సరే అయితే. అంజలి, అంజలి.
కర్మ కర్మ, తిక్క సన్నాసి, తిక్క సన్నాసి.
అంజలి, అంజలి,
గోవిందు, ఏంటి గుసగుసగా మాట్లాడుతున్నావు?
సినిమాకి వెళ్దాం.
ఏంటి
సినిమాకి వెళ్దాం. అదిగో నువ్వు అలా కోపడతావని నేను ఒక్కడే సినిమాకి వెళ్దాం అనుకున్నాను, భక్త ప్రహ్లాద సినిమాకి. మా అక్క శూర్పణఖ అంజలిని ప్రేమ సినిమాకి తీసుకెళ్ళు, నిన్ను ప్రేమించేస్తుంది అంటుంది.
సినిమాలు చూసేస్తే ప్రేమ పుట్టేస్తుందా గోవిందు?
శుచి, నాకు అలాంటి చెడు ఆలోచన లేదు. దేవుడి సినిమాయే కదా, నీకు ఇష్టం ఉంటారా, లేకపోతే మానేద్దాం.
సరే పద, భక్త ప్రహ్లాద్కే వెళ్దాం.
అలాగే, మా అక్క తిడుతుందేమో.
ప్రేమ సినిమాకే వెళ్ళామని చెప్పు.
నువ్వు రెడీగా ఉండు, నేను తయారై వస్తాను. అదర్ అక్క, అక్కోయ్
ఈ నరకయాతన ఇంకా ఎన్నాళ్ళు? అత్తయ్య త్వరగా మారితే బాగుండు.
అక్కోయ్, అక్క, అదర్ అక్క, అంజలి సినిమా కళ్ళకి ఒప్పుకుంది. అక్క డబ్బులు ఇచ్చి 50 రూపాయలు ఇచ్చి.
50 ఏమిట్రా, 100 తీసుకెళ్ళు. ఒరేయ్ అంజలికి ఐస్ క్రీమ్ తినిపించు.
అలాగే మా మంచి అక్కయ్య.
పిచ్చి సన్నాసి, చెప్పే వరకు ఏదీ తెలీదు. తిక్క సన్నాసి, తిక్క సన్నాసి.
ఎవరిని తిట్టుకుంటున్నావు?
ఇంకెవర్ని, మా తమ్ముణ్ణి. అయినా ఈ ఇంట్లో ఇంకెవరినైనా తిడితే పడుంటారా ఏమిటి?
అబ్బబ్బా, వచ్చి రాగానే లొల్లొడా వాగుతావు, కాసేపు మౌనంగా ఉండవు. పొరపాటున కదిపాను.
అవునులేండి, ఇక్కడ చాలా ముఖ్యమైన పొరపాటే జరిగిపోయింది. దాంట్లో ముఖ్యమైంది మన ఇద్దరు రెండో పెళ్ళి. ఏం చేస్తాం, సర్దుకుంటాం.
అబ్బా ఆపవే, కాసేపు నిశ్శబ్దంగా ఉండు. అవును, మా తులసి బిన్నెక్కడా కనపడదే?
గుడికి వెళ్ళింది.
నేను ఇంకా వెళ్ళిపోయిందేమో అనుకున్నాను.
అప్పుడే వెళ్ళదండి, ఒక 4 రోజులు ఉండి వెళ్ళమన్నాను.
ఎందుకు?
ఎందుకంటారేమిటండి, పెద్ద ఆవిడ మన ఇంట్లో ఉంటే 4 మంచి చెడు మాటలు చెప్తూ ఉంటుంది.
అది మిగతా వాళ్ళ విషయం, తులసి పిన్ని మాత్రం నీకు చెడే చెబుతుంది.
ఆవిడ మీ పిన్ని, ఆ విషయం మర్చిపోకండి.
పిన్ని కాబట్టే చెబుతున్నాను, ఆవిడ ఎవరింట్లోనూ ఎక్కువ కాలం ఉండకూడదు.
ఏ ఎందుకు?
కొంప కొల్లేరవుతుంది, ఇల్లు గుల్లైపోతుంది, సంసారాలు పాడైపోతాయి, పచ్చగడ్డి వేస్తే భగ్గున మండిపోతుంది.
ముసలావిడ అని కూడా చూడకుండా ఆవిడ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఆవిడ సంగతి నీకు తెలియదే. రాజీతో ఈరోజు ఫోన్లో మాట్లాడాను. అక్కడ గొడవలు పెట్టి మరీ వచ్చిందట. పైగా క్లయింట్స్ దగ్గర లంచాలు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేసిందట.
రాజీకి మంచి చేద్దామన్న ఉద్దేశంతోనే అలా చేసిందటండి. ఈ విషయం నాకు కూడా చెప్పిందిలేండి.
ఇంకేం చెప్పింది?
ఆ ఇల్లు, వాకిలి, ఆ దర్జా, వీటన్నిటికీ కారణం రాజీ తీసుకున్న లంచాలేనటండి.
నువ్వు నమ్మావా?
నమ్మడం ఏమిటి, ప్రత్యక్షంగా చూసొచ్చాను. ఏమండి, రాజీ బోల్డంత డబ్బు దాచిపెట్టింది. అందుకేనండి వాళ్ళ అంజలిని మన గోవింద్కిచ్చి.
ఆపు, మరోసారి ఆ మాట మాట్లాడకు. ముందు ఆవిడ బయటికి పంపు.
ఆవిడ్ని బయటికి ఎప్పుడు పంపించాలో ఆ విషయం మాకు బాగా తెలుసు. ఈ విషయంలో మీరేమీ జోక్యం చేసుకోకండి.
కర్మ కర్మరా బాబు.
రేయ్ నువ్వా?
అవును నేనే.
నిన్ను నా రూమ్లోకి ఎవరు పంపించారు?
వాళ్ళనే అనకండి సార్. నేను వచ్చి రాగానే మీ గురించి అడిగా, ఇంకా రాలేదు, వెయిటింగ్ రూమ్లో కూర్చోండి అన్నారు. నేనే వాళ్ళు చూడకుండా లోపలికి వచ్చా.
ఒరే ఈడియట్, నిన్ను బయట తిరగొద్దని చెప్పానా?
అబ్బా, నాకు తిరగకూడదనే ఉంది సార్, కానీ మగాడు బయట తిరగకపోతే చెడిపోతాడంట కదా
ఏం చేయాలో కానీ అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
సార్. ఇక్కడే కూర్చొని మిమ్మల్ని టెన్షన్ పెట్టడం నాకేమన్నా సరదానా?
ఏంటి మాటకు మాట అంటున్నావు? అంత ధైర్యం ఎక్కడదరా నీకు?
మీరు నేర్పిన విద్యే కదా.
నీతో ఇప్పుడు కబుర్లు చెప్పే తీరిక నాకు లేదు. మళ్ళీ రా,
మళ్ళీ అంటే ఎప్పుడు?
ఫోన్ చేసి చెప్తాను.
మరి అంతవరకు నా మంచి చెడ్లు ఎవరు చూస్తారు?
నీ మంచి చెడ్డలు నువ్వే చూసుకోవాలి, నాకేంటి సంబంధం?
అదేంటి సార్ అలా అంటారు? మన సంబంధం ఈ రోజుదా, జన్మ జన్మల సంబంధం.
పిచ్చివాగుడాపి మర్యాదగా బయటికి నడు, లేదా మెడబెట్టి బయటకు గంటిస్తాను.
<laughs> చా, నిజమా? సరే పిలవండి, మీ ఆఫీస్ స్టాఫ్ మొత్తాన్ని పిలవండి, నన్ను బయటికి గెంటించండి.
వీడేంటి ఇంత ధైర్యంగా ప్రవర్తిస్తున్నాడు? వీడి బాలకంలో కూడా తేడా ఉంది. గోపాల్, అసలు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు.
అదేం ప్రశ్న సార్, నేను ఎందుకు వస్తానో మీకు తెలీదా? నాకు డబ్బు కావాలి, ఇప్పుడు 2 లక్షలు కావాలి.
నా దగ్గర ఇప్పుడు క్యాష్ లేదు, తర్వాత పంపుతానులే.
మారిపోయారు సార్, పూర్తిగా మారిపోయారు. ఒకప్పుడు మీరే డబ్బిచ్చి నాతో ఎన్నో దుర్మార్గ పనులు చేయించారు. ఇప్పుడు అడిగితే లేవంటున్నారు. ఇదెక్కడ న్యాయం సార్? ఇవ్వండి సార్.
నన్ను విసిగించకు, నా దగ్గర డబ్బు లేదు.
అనుకున్నాను మీరు ఇలాగే మాట్లాడతారు అనుకున్నాను సార్.
ఏ గోపాల్, ఎవరికి ఎవరికి ఫోన్ చేస్తున్నావు నువ్వు?
హలో, ఎవరు కావాలండి?
అమ్మగారు ఉన్నారా?
అమ్మగారు పైనున్నారు బాబు.
ఓసారి పిలుస్తారా?
ఏయ్, ఎవరికి ఫోన్ చేస్తున్నావు నువ్వు?
తమరెవరండి?
నా పేరు గోపాల్.
ఒక్క నిమిషం బాబుగారు.
ఏయ్ గోపాల్, ఏం చేస్తున్నావు నువ్వు?
నీకేమన్నా మర్చిపోయిందా? పెట్టే ఫోను.
ఇది మరీ బాగుందండి. అమ్మ పెట్టదు అడుగు తిననివ్వదన్నట్టు డబ్బు మీరు ఇవ్వకపోతే వాళ్ళు ఇస్తారు.